అండి అందరికీ. ఈరోజు పాలకూర ఆలు కర్రీ అండి. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంటుంది ఇది. అధిక పోషకాలు కలిగిన ఇంకా ఇనుముతో కూడినటువంటి ఫైబర్తో నిండిన వంటకం అండి ఇది. ఎముకల ఆరోగ్యానికి, కంటి చూపు కూడా చాలా మంచిది. ఎలా చేయాలో చూద్దామండి. పాలకూర ఆలు కర్రీ. పాలకూర ఆలు ఆనియన్స్ అండి. ఫస్ట్ పాలకూర తీసుకొని వాటిని కడిగిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి అది కొంచెం రోస్ట్ అవ్వాలండి. అయిన తర్వాత ఉప్పు, పసుపు, తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలండి. తర్వాత దీంట్లో పొటాటోస్ పొటాటోస్ కూడా వేసి అవి కొద్దిగా సాఫ్ట్గా కొద్దిగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత కారం కారం ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఆయిల్లోనే కారం వేసి అది కొంచెం వేగితే చాలా బాగుంటుందండి. లేకపోతే తర్వాత పాలకూర వేసిన తర్వాత కారం వేసి అంత టేస్ట్ ఉండదు. ఆయిల్లోనే కారం వేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాక కడిగి పెట్టేసుకున్నాం కదండి పాలకూర, అంత చిన్న చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. కాడలు కొంచెం తీసేసి ఆకుల్ని కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి ఆకుకూర అండి. ఫస్ట్ పాలకూర అండి ఎప్పుడైనా కానీ కడిగిన తర్వాతనే కట్ చేయాలి. ఇలా చేస్తే వాటిలో ఉన్న పోషక విలువలు పోవండి. లేకుండా కట్ చేసిన తర్వాత కడిగినామంటే వాటిలో ఉన్న పోషక విలువలన్నీ పోతాయి, మనం తిని కూడా వేస్టే అండి. అందుకని ఎప్పుడైనా సరే కడిగిన తర్వాతనే మనం పాలకూరను కట్ చేసుకొని చేసుకోవాలి. ఇదిగోండి పాలకూర అంతా వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గాలి. చిన్న మంట మీద పెట్టేసి మగ్గుతుంది, మూత పెట్టేసి తర్వాత తీసి చూడండి. ఇగో ఆయిల్ దాంట్లో ఉన్నటువంటి వాటర్ రిలీజ్ అయ్యి ఇలా ఉంటుందండి. ఇంకొంచెం బాగా దగ్గరికి అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతి కూడా వేసి, కొంచెం వాటర్ కూడా వేసి కాస్త ఉడకాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది చాలా బాగుంటుందండి. రొట్టెలు, చపాతీలు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మీకు ఇష్టమైతే కొన్ని బఠానీలు కూడా యాడ్ చేయండి. అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, టేస్టీగా ఉండే పాలకూర కర్రీ రెసిపీ రెడీ. ఈ కర్రీ అనేది అన్నిట్లో బాగుంటుందండి. బ్రౌన్ రైసు, వైట్ రైసు, రొట్టెలు, చపాతీలు అన్నిట్లో బాగుంటుందండి. పాలకూర ఇలా చేసినా బాగుంటుంది. ఇంకో రెసిపీ ఉంటుందండి, కారము మసాలా ఏమీ వేయకుండా ఓన్లీ వెల్లుల్లి, ఒట్టి మిరపకాయలు వేసి చేస్తారండి. అది కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.